కొన్ని రోజుల క్రితం ఖమ్మం జిల్లాలో సంచలనం సృష్టించిన సామినేని రామారావు హత్యపై కాంగ్రెస్ సమాధానం చెప్పాలి అని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. బాధిత కుటుంబాన్ని పరామర్శించిన ఎమ్మెల్సీ గూండాలను కాపాడుతున్నారు పోలీసులు అని ఆరోపించారు. ఖమ్మం జిల్లా మధిర చింతకాని మండలం పాతర్లపాడు గ్రామానికి చెందిన సీపీఎం రాష్ట్ర నాయకుడు, మాజీ సర్పంచ్ సామినేని రామారావు దారుణ హత్యకు గురై 17 రోజులు గడిచినా కేసు దర్యాప్తు ముందుకు కదలలేదన్న ఆరోపణల నేపథ్యంలో బాధిత కుటుంబాన్ని ఎమ్మెల్సీ మరియు తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రాత్రి పరామర్శించారు. రామారావు ఇంటికి చేరుకున్న కవిత ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రామారావు భార్య స్వరాజ్యం కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి బాధలను తెలుసుకున్నారు. వారికి ధైర్యం చెబుతూ కేసు దర్యాప్తు కోణంపై ఆందోళన వ్యక్తం చేశారు. 17 రోజులైన హంతకులు ఎవ్వరూ పట్టుబడలేదు. కవిత తీవ్ర వ్యాఖ్యలు ఖమ్మం రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. కవిత మాట్లాడుతూ, సామినేని రామారావు హత్య జరిగిన రోజు నుండి ఈ రోజు వరకు దాదాపు 17 రోజులు గడిచాయి. అయితే హత్యకు బాధ్యులైన వ్యక్తులను పట్టుకోవడంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారు. ఇది దర్యాప్తు వ్యవస్థపై తీవ్ర అనుమానాలకు దారితీస్తోంది అని వ్యాఖ్యానించారు. స్వరాజ్యం మరియు కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం హత్యకు కారణమైన వ్యక్తుల గురించి స్పష్టమైన సమాచారం ఉన్నప్పటికీ పోలీసులు చర్యలు తీసుకోకపోవడంపై ఆమె అసంతృప్తి వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నాయకుల గూండాలను పోలీసులు కాపాడుతున్నారని కవిత సంచలన ఆరోపణలు చేశారు. కవిత చేసిన ఆరోపణలు మరింత సంచలనాత్మకంగా మారాయి. ఆమె మాట్లాడుతూ, హత్యకు పాల్పడిన కాంగ్రెస్ గూండాలను అరెస్టు చేయకుండా పోలీసులు వారిని కాపాడుతున్నారు. బదులుగా రామారావు కుటుంబ సభ్యులను, సీపీఎం నాయకులను విచారణ పేరుతో వేధిస్తున్నారు. ఇది కేసును పక్కదారి పట్టించేందుకు ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తోంది అని పేర్కొన్నారు. అదే క్రమంలో కవిత పోలీసుల విధానంపై నేరుగా ప్రశ్నలెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. కేసు దర్యాప్తుపై ప్రశ్నలు వర్షం కురిపించారు. కవిత స్పష్టంగా కాంగ్రెస్ నాయకత్వాన్ని ఉద్దేశించి ప్రశ్నించారు. గత 17 రోజులుగా హత్య కేసును ఎందుకు పురోగతి లేదు? హత్యకి పాల్పడిన వారిని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? దర్యాప్తు ఇలా నత్తనడకన ఎందుకు సాగుతోంది? బాధిత కుటుంబం చెబుతున్న విషయాలను అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కేసుపై నిష్పక్షపాత విచారణకు అంగీకరిస్తుందా, లేక కేసును రాజకీయ ప్రయోజనాల కోసం మార్గం తప్పిస్తుందా? ప్రజలందరికీ స్పష్టత కావాలని డిమాండ్ చేశారు. కేసు దర్యాప్తు సక్రమంగా సాగాలంటే కేసును నిష్పక్షపాతంగా, ఒత్తిడి లేకుండా విచారించాలి. హంతకులైన అనుమానితులను తక్షణం అరెస్టు చేయాలి. బాధిత కుటుంబం చేసిన ఆరోపణలను సమగ్రంగా పరిశీలించాలి. సీపీఎం నాయకులు, గ్రామస్తుల నుంచి వచ్చిన సమాచారాన్ని పట్టించుకోవాలి అని కవిత పోలీసులకు సూచించారు.
రామారావు భార్య స్వరాజ్యంతో మాట్లాడిన కవిత, మీకు జరిగిన అన్యాయం ఎవ్వరూ మర్చిపోలేరు. న్యాయం జరిగే వరకు మేం మీతో ఉన్నాం. ఈ కేసును ప్రజల ముందుకు తీసుకువెళతాం అని హామీ ఇచ్చారు. మొత్తం మీద సామినేని రామారావు హత్య కేసు రాజకీయ రంగం ఎక్కుతున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కవిత చేసిన ఆరోపణలు కాంగ్రెస్ ప్రభుత్వం, పోలీసులు, స్థానిక నాయకుల పాత్రపై అనేక ప్రశ్నలు లేవనెత్తాయి. రాబోయే రోజుల్లో ఈ కేసులో దర్యాప్తు ఏ దిశగా సాగుతుందో, నిందితులపై చర్యలు ఎప్పుడు జరుగుతాయో చూడాల్సి ఉంది. బ్యూరో రిపోర్ట్, ఖమ్మం జిల్లా అప్డేట్స్ కంటిన్యూస్. SPURTHI INDIA NEWS మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
జై తెలంగాణ, జై తెలంగాణ. పాతర్లపాడు గ్రామస్తులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. అనుకోకుండా ఇట్లాంటి విషాద సమయంలో మిమ్మల్ని కలవడం చాలా బాధగా ఉంది. కామ్రేడ్ రామారావు గారు మరి చాలా మంచి మనిషి అని ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నటువంటి సందర్భం.
అవునమ్మా,
ఆయన ఎవరిని కూడా బాధ పెట్టకుండా, ఇబ్బంది పడకుండా పేద ప్రజల కోసం జీవితకాలం పనిచేసినటువంటి వ్యక్తి.
పని చేసి
మరి ఆయనను ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు పొట్టన పెట్టుకున్నారనేటటువంటి వాస్తవం ఈ ఊర్లో ఏ చిన్న పిల్లని అడిగినా చెప్తున్నటువంటి సందర్భం. అయినప్పటికీ ఎటువంటి చర్యలు వారి మీద తీసుకోకుండా కేవలం మళ్ళీ మన వాళ్ళనే మాటలతో మభ్యపెట్టడం, అనవసరంగా టైం పాస్ చేయడం తప్ప ఇంకోటి చేయడం లేదు. అదే విధంగా ఈ రామారావు గారి విషయమే కాదు, అంతకుముందు కూడా ఇద్దరు ముగ్గురు కామ్రేడ్లని పొట్టన పెట్టుకున్నటువంటి సందర్భాన్ని ఖమ్మం జిల్లాలో చూస్తా ఉన్నాం. ఖమ్మం జిల్లాలో హత్యా రాజకీయాలకు కాంగ్రెస్ పార్టీ పాల్పడతా ఉన్నది. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీని మీద చాలా క్లారిటీగా, ట్రాన్స్పరెంట్ గా ఎంక్వైరీ జరగాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎవరు చేశారు ఇదన్న ఖచ్చితంగా తెలవాల్సిందే. ప్రజల కోసం నిలబడే వాళ్ళని ఇట్లా భయపెడతాం, బెదిరిస్తాం అంటే చూస్తూ ఊరుకునేది లేదు.
లేదు
మీరందరు చెప్పారు ఆడబిడ్డలు, ఆ రోజు మీరు చాలా పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగ చేసుకున్నాం, అది చూసి కళ్ళు గుట్టి తెల్లారే ఈ పని చేశారని చెప్తా ఉన్నారు. మరి ఆడబిడ్డలందరం ఆనందంగా ఉంటే ఓర్వలేని వాళ్లను మనం కూడా సహించడానికి లేదు.
లేదు,
ఖచ్చితంగా ఇట్లా నేరం చేసినటువంటి వాళ్ళకు శిక్ష పడాల్సిందే. దానికోసం రాష్ట్ర స్థాయిలో ఎంక్వైరీ జరగాల్సిందే. దానికోసం ఈ కుటుంబం తరఫున నేనైతే నిలబడి ఉంటానని చెప్పి డీజీపీ గారిని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు తక్షణమే ఎంక్వైరీ చేయాలి.
మేమందరం నిలబడతాం అమ్మా.
మరి మళ్ళీ ఒకసారి అనుకోకుండా ఈ విషాద సమయంలో రావడం చాలా బాధాకరం. అయినప్పటికీ కష్టం వచ్చినప్పుడు కలిసి ఉండాలి, భుజం తట్టాలి కాబట్టి ఇంత దూరం ఇక్కడికి రావడం జరిగింది. మరి పాతర్లపాడు గ్రామస్తులందరూ కూడా ధైర్యవంతులు, విప్లవాన్ని మోసినటువంటి వీరులు, ఎర్ర జెండా పట్టుకొని తిరిగిన కాబట్టి ధైర్యంగా ఉండండి, కలిసి ఉండండి, ఐక్యంగా ఉండండి. చట్టపరంగా వాళ్ళని శిక్షించడానికి మీతో పాటు
కాదు, చంపేయాల, చంపేయాల.
ధైర్యంగా ఉండండి, కలిసి ఉండండి. చట్టపరంగా వాళ్ళకి శిక్ష పడేంత వరకు కూడా మీతో కలిసి నేను నడుస్తానని తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ కామ్రేడ్ రామారావు గారికి, జోహార్ కామ్రేడ్ రామారావు గారికి.